Hello friends, welcome to my channel Dhanekula Padma Tulasi. ఈరోజు టమాటా ములక్కాయ నిల్వ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ముందుగా టమాటాలు రెండు కిలోలు తీసుకుని కడిగి శుభ్రంగా ఆరబెట్టుకోవాలి. ములక్కాయలు కూడా కడిగి ఆరబెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. వాటిని టమాటాలని నాలుగు ముక్కలుగా కోసుకోవాలి. ములక్కాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని పక్కన పెట్టుకోవాలి. అవి కొద్దిగా ఆరనివ్వాలి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ములక్కాయలు కోసి పెట్టుకున్న ములక్కాయలు బాణీలో ఒక అరకిలో నూనె వేసి వాటిని వేపాలన్నమాట. వేపి పక్కన పెట్టుకోవాలి. టమాటాలు రెండు కిలోల టమాటాలు కోసుకుని వేసి దాంట్లో కొద్దిగా
ఉప్పు, ఆరు వందల గ్రాముల చింతపండు.
తీసుకుని ఇవన్నీ కలిపి ఉడకబెట్టాలి. టమాటాలు టమాటాలు దాంట్లోనే కొద్దిగా ఉప్పు కొద్దిగా పసుపు వేసి ఉడకబెట్టి అవి బాగా ఉడికిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి, చల్లారనివ్వాలి. తర్వాత దీంట్లో ఉప్పు ఒక డబ్బాన్నర పడుతుంది, అంటే పావుసేరు డబ్బాతో డబ్బా, తర్వాత ఇంకో అర డబ్బా పడుతుంది అనమాట. ఆ ఉప్పు కూడా తీ కొద్దిగా వేపి పక్కన పెట్టుకున్నాం. ఈ టమాటా గుజ్జు ఆరిన తర్వాత ఈ ములక్కాయలు తీసి పెట్టుకున్నాం కదా, పక్కన పెట్టి దాన్ని చల్లారనివ్వాలి. తర్వాత తాలింపు వేయాలి. తాలింపుకి మనకి దీనికి కిలోన్నర నూనె పడుతుంది. ముందుగా ములక్కాయలు వేపుకున్న నూనె కాకుండా మిగిలిన నూనె వేసేసి దాంట్లో తాలింపు వేసుకోవాలి. పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ ఇవన్నీ వేసుకొని మనం బాగా వేగి తాలింపు పెట్టుకోవాలన్నమాట. తాలింపు పెట్టుకున్నాక అది పక్కన పెట్టేసి తర్వాత మనకి గుజ్జు ఆరింది కదా, అది తీసి గ్రైండర్లో వేసుకుని మనం మెత్తగా చేసి రుబ్బుకోవాలన్నమాట. ఈ టమాటా ములక్కాయ పచ్చడి నిల్వ పచ్చడి చాలా బాగుంటుంది. అది దేంట్లోకైనా అన్నంలో తినడానికైనా దాంట్లోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా చేయండి, ఇలాగా ట్రై చేయండి. తాలింపు వేగిన తర్వాత మనం దాని పావుసేరు డబ్బాతో రెండు డబ్బాలు కారం వేసాను. ఈ ములక్కాయ టమాటాలు చింతపండు ఉడకబెట్టిన గుజ్జు ఆరింది, దాన్ని గ్రైండర్లో వేసి మెత్తగా చేసుకోవాలి. దాంట్లోకి ఒక పావు కిలో ఎల్లుల్లిపాయలు కచ్చాబిచ్చాగా పేస్ట్ చేసింది వేసి దాంట్లోనే వేసి మెత్తగా రుబ్బేసామన్నమాట. అది మెత్తగా తీసి ములక్కాయలు మనం తీసి పెట్టుకున్నాం కదా, ఏ ఏపిన ములక్కాయలు దాంట్లోకి తాలింపు వేసేసి ఈ మనం రుబ్బి పెట్టిన పేస్ట్ కూడా చింతపండు, టమాటా, కారం అన్నీ కలిపింది కూడా దాంట్లో వేసి కలిపేసేయాలి. అప్పుడు కలిపి దాంట్లో అంతా బాగా అది కలిసేటట్టుగా చూడాలన్నమాట. అంతా కలుసుకున్నాక దాంట్లో ఉప్పు చాలకపోతే చూసుకోవాలి. చూసుకొని ఈ టమాటా ములక్కాయ పచ్చడి చాలా సంవత్సరం దాకా ఇలా పెట్టుకున్నది నిల్వ ఉంటుంది. మనం ఎప్పుడు టమాటా పచ్చడి పెట్టుకుంటాం, ఉట్టి ములక్కాయ పచ్చడి పెట్టుకుంటాం. అలా కాకుండా ఈ టమాటా ములక్కాయ పచ్చడి మనకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching my video.